ఈ రాష్ట్రంలో ఎవ్వరికీ భద్రత లేదు. ఆడబిడ్డలకు భద్రత ఉందా అని నేను అడుగుతున్నా. వ్యాపారస్తులు వ్యాపారం చేయగలుగుతున్నారా అని నేను అడుగుతున్నా. యువత స్వేచ్ఛగా మాట్లాడుతున్నారా అని నేను అడుగుతున్నా. ఈ మీడియాకు 2430 జీవో తీసుకొచ్చారు, దాడులు చేస్తున్నారు వైసీపీ రౌడీలు. ప్రజా సమస్యల్ని ఎక్కడికక్కడ హైలైట్ చేస్తే వాళ్ళపైన దాడులు చేసే పరిస్థితికి వచ్చారు. మనం ఎవరైనా కటౌట్లు పెడితే ఆ కటౌట్ల పైన దాడి, వాళ్ళ మీటింగ్ లో ఆ ఫోటో పవన్ కళ్యాణ్ ఫోటో పెట్టి ఆ ఫోటో పైన దాడి చేసే సైకో ముఖ్యమంత్రి, మెంటల్ ఇంబ్యాలెన్స్ ఉండే ముఖ్యమంత్రి, మానసిక రోగి ఈ ముఖ్యమంత్రి. ఎవరా కాదా? ఎవడైనా చేస్తాడా అని అడుగుతున్నా మిమ్మల్ని. ఇక్కడ మనం పెట్టి జగన్మోహన్ రెడ్డి మనం కొట్టలేవా ఇక్కడ? అది సభ్యత అని మిమ్మల్ని అడుగుతున్నా. అంటే మానసిక రోగే ఈ పనులు చేస్తాడు. నిన్న మొన్న చెప్తున్నాడు, చొక్కా చేతులు మడత పెట్టండి అని. నేను చెప్పా, నువ్వు చొక్కా చేతులు మడత పెడితే మా తమ్ముళ్ళు కుర్చీలు మడతలు పెడతారు. మా తమ్ముళ్ళు కుర్చీలు మడత పెడితే నీ కుర్చీ కాడే.
raakadaliraa, కదలిరా.